మన ప్రార్థనలన్నీ కూడా మన పాపాలను గుర్చినటువంటి ప్రస్తావనతోనే ఉంటాయి. నేను ఈ పాపం చేశాను, నన్ను క్షమించు ప్రభువా, నేను ఈ సమస్యలో ఉన్నాను, నన్ను ఆదుకో ప్రభువా అనేటువంటి ఆలోచనతోనే ఉంటాయి. మన అయోగ్యతలను గురించి ఒప్పుకోవడంతో, మన శోధనలను గురించి తప్పించమనేటువంటి ప్రార్థనలతో మాత్రమే మన ప్రార్థనలను నిండిపోకూడదు. ప్రార్థన అనేటువంటి నిచ్చెన పైన దేవుని దగ్గరికి సమీపించే కొలది దేవుని చిత్తాన్ని జరిగించాలనేటువంటి ఆలోచన మన మనసులో మెదలాలి. ప్రార్థనను నేను నిచ్చెన మెట్లు అంటాను. ఎందుకు అంటానంటే, ప్రార్థన దేవుని దగ్గరికి సమీపించేటువంటి ఒక మాధ్యమం. ఒక డాబా మీదకి ఎక్కాలనుకోండి, నిచ్చెన ఎక్కుతాం పైకి. అలాగే పైనుంచి దిగాలనుకున్న వాళ్ళు కూడా నిచ్చెన ద్వారానే దిగుతారు. ఇంగ్లీష్లో ల్యాడర్ అంటారు. ఇప్పుడు నిచ్చెనలు అవసరం లేదు, మెట్లు కట్టేసుకుంటున్నాం. కానీ మెట్లైనా నిచ్చెనైనా పైకి ఎక్కడానికి ఉపయోగపడేది గనక దాన్ని మనం ఎక్కడానికి మాత్రమే వాడుకుంటాం. సో ప్రార్థన అనేది దేవుని దగ్గరికి సమీపించేటువంటి, దేవునితో మాట్లాడడానికి, దేవుని మాట వినడానికి, దేవునితో సాంగత్యం చేయడానికి ఒక విధానం. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మీ హృదయాలు దేవుని వశం అవుతాయి. పరిశుద్ధాత్మ దేవుడు మీ మనసును తెరిచి దేవుని సాన్నిహిత్యాన్ని మీరు అనుభవించడానికి మీకు సహాయం చేస్తాడు. కానీ వాక్యం వినేటప్పుడు మనసు ఎక్కడో పెట్టారనుకోండి, ఎంతసేపు కూర్చున్నా మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. దేవుని మందిరానికి ఎందుకు వచ్చాం? దేవుని సాన్నిహిత్యాన్ని అనుభవించడానికి, అంతేగాని కాలక్షేపం చేయడానికి కాదు. కాలక్షేపం చేయడానికి ఇంతకంటే మంచి ప్రదేశాలు ఉన్నాయి. ఈ మధ్యన చాలా ఊర్లలో ఎగ్జిబిషన్ పెడుతున్నారు. అక్కడికి వెళ్తే కాస్త కాలక్షేపం అవుతుంది. రకరకాల వస్తువులు, రకరకాల ఆట వస్తువులు చూస్తూ, అక్కడికి వచ్చే మనుషులను చూస్తూ వెళ్తా ఉంటే కాస్త కాలక్షేపం అవుతుంది. లేదు ఫోన్ పట్టుకున్న కాలక్షేపం అవుతుంది. కానీ దేవుని మందిరం కాలక్షేపం చేయడానికి కాదు. మీరు దేవుని మందిరంలోకి ప్రవేశిస్తున్నారంటే మీరు దేవుని కోరుతున్నట్టే. వాస్తవానికి ఇది మళ్ళీ తప్పుడు భావానికి వెళ్తుంది. ఇది దేవాలయం కాదు, ఇది మనమందరం కూడుకునేటువంటి ఒక సామాన్యమైన ప్రదేశం. కానీ దేవుని వాక్యంలో మత్తయి సువార్త 18వ అధ్యాయంలో ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామం పేరిట ఏకీభవిస్తారో వారి మధ్య నేను ఉంటానని దేవుడు చెప్పాడు గనక ఆయన నామం పేరిట ఏకీభవించే బిడ్డల మధ్యలో మనం వెళితే అక్కడ దేవుని ప్రసన్నతను మనం అనుభవిస్తాం, దేవుని సాన్నిధ్యాన్ని మనం అనుభవిస్తాం, దేవుని సహవాసాన్ని అనుభవిస్తాం, దేవుని స్వరాన్ని వింటాము అనే ఆశతోటే మనం రావాలి. మనం చెప్తున్న వాక్యాన్ని జాగ్రత్తగా మనసు పెట్టి ఆ వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచించుకోమని మన మనసుకు ఒక పని చెప్పి, అలాగే నేను చెబుతున్నటువంటి రిఫరెన్స్లను తెరిచి చూడడానికి చేతులకు పని చెప్పి, అది చదవాల్సి వచ్చినప్పుడు చదవడానికి నోటికి పని చెప్పి, మన మనస్సును మన శరీరాన్ని ఎప్పుడైతే ఎక్కడ కేంద్రీకరించడానికి ప్రయత్నం చేస్తామో వెంటనే దేవుని సన్నిధి నీ హృదయ లోతుల్లోకి ప్రవేశించడం మొదలు పెడుతుంది. దేవుని వాక్యం నీ హృదయ తలంపులను శోధిస్తుంది. దేవుని ఆత్మ నిన్ను ఒప్పింపజేస్తాడు. దేవుని వాక్యము ద్వారా విడుదలవుతున్నటువంటి దేవుని జ్ఞానం మీ మనస్సులను, మీ మనోనేత్రములను వెలిగిస్తుంది. మీ మనసు వికసించబడి మీ హృదయాలు ఒప్పించబడి, మీ ఆత్మలు దేవుని ఆత్మతో సంధించబడి దేవుని స్పృహను స్పర్శను మీరు అనుభవించడం మొదలు పెడతారు. మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్తను నేరుగా అనుభవించగలిగినటువంటి అవకాశం దొరుకుతుంది. అప్పుడు మీ హృదయాలు పులకరిస్తాయి, మీ మనసులు బాగుపడతాయి, మీ శరీరాలు కూడా బాగుపడతాయి. మీరు ఎంతో ఆనందంతో నింపబడి దేవుని స్వరాన్ని నెమరు వేసుకుంటూ ఇంటికి వెళ్తారు. ఇక ఆ దేవునితో వారమంతా మాట్లాడుకుంటూ దేవుడు ఏం చెప్పాడో ఆ ప్రకారంగా జీవించడానికి ప్రయత్నం చేస్తూ, ఎక్కడైనా లోపం వస్తున్నట్లయితే దేవుణ్ణి బ్రతిమలాడుకుంటూ మీ ఆధ్యాత్మిక యాత్ర కొనసాగుతుంది. కాబట్టి ప్రార్థన అనే నిచ్చెన పైన, అంటే ప్రార్థన ద్వారా మనం దేవునిని సమీపిస్తున్నాం. సమీపించే కొలది మీరు ఆయన మహాత్మ్యాన్ని ఆలోచిస్తారు, ఆయన మహిమను ధ్యానిస్తారు, ఆయన తేజస్సును, ఆయన ప్రభావాన్ని ఆలోచన చేస్తూ ఉంటారు. ఆయన గురించి వాక్యం ఏం చెప్తుందో అవన్నీ మీ మనసులో తలపోసుకునే కొద్దీ, ఆయన దగ్గరికి వెళ్ళే కొద్దీ మీకు ఇంకా ఏది అడగాలని అనిపించదు. ప్రభా, నేను నీకు అనుకూలంగా బ్రతకాలి, నీ చిత్తం మాత్రమే జరగాలి, నీకు మాత్రమే మహిమ రావాలి అని మాత్రమే కోరుకుంటాం తప్ప ఇక మన స్వంత అవసరాలని పక్కన పడేస్తాం. దూరంగా ఉన్నప్పుడు అన్నీ అడుగుతాం, దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్నీ అడగం. దేవుని విలువ నీకు అర్థమైతే, దేవుడు ఎవరో, ఆయన నిన్ను ఎంత ప్రేమిస్తున్నాడో, నిన్ను ఎంత వాంఛిస్తున్నాడో, నీ కొరకు తన కుమారుని ఇవ్వడానికి కూడా ఎంతగా ఆయన తెగించాడు, తనకున్నవన్నీ కూడా ఆయన కోల్పోవడానికి ఆయన ఎంత ఇష్టపడుతున్నాడో, ఆయన నీ పట్ల కలిగినటువంటి శ్రద్ధ, నీ పట్ల కలిగినటువంటి ప్రేమ, నీ పట్ల కలిగినటువంటి అనురాగం ఎంత గొప్పదో నీకు అర్థమైతే ఆయన పాదాల చెంతకు వెళ్ళినప్పుడు ఆయనతోనే కూర్చోవాలనుకుంటావు తప్ప, ఆయన్ని మాత్రమే కోరుకుంటావు తప్ప ఇంకేది కోరుకో. దేవుడు కోరుకునే వ్యక్తికి ఈ ప్రపంచం పెద్ద ప్రభావం చూపించదు. నన్ను ఏది కూడా ఆశ్చర్యచకితుని చేయదు. నేను ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్లేస్కి వెళ్ళినా, ఎవరితో మాట్లాడినా నా మనసుని ఏది కూడా ప్రభావితం చేయలేదు. ఎందుకంటే అన్నిటికీ మించి ఆకాశ మహాకాశములు పట్టజాలినటువంటి మహామహుడగు దేవునితో నాకున్నటువంటి ఆ సాన్నిహిత్యం చాలా గొప్పది కనుక నాకు ఇవేవి అంత పట్టవు. మొదట్లో రాజమండ్రి ఎయిర్పోర్ట్కి వెళ్తే అబ్బా ఎంత పెద్ద ఎయిర్పోర్ట్ అనుకున్నాను. శంషాబాద్ వెళ్ళిన తర్వాత అయ్యి బాబాయ్ కాళ్ళు ఆగేసినాయి. 138వ ప్లాట్ఫామ్కి వెళ్ళాలంటే ఒకటో దగ్గర నుంచి సిటీ బస్సుల కంటే ఎక్కువ ఉన్నాయి అక్కడ విమానాలు. కాళ్ళు లాక్కొచ్చినాయి. ఇదే సరిపోయింది అనుకుంటే ఖతార్ వెళ్తే అది ఇంకా పెద్దదే. ఇంకా అక్కడ నడిచేసరికి ప్రాణం విసుగొచ్చేసింది. ఇప్పుడు అక్కడి నుంచి వచ్చినప్పుడు రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎలా కనబడిందంటే ఇదే బస్ స్టాండ్ లాగా ఉంది అనిపించింది. అంతే కదా. ఎక్కువ అందమైనవి లేక ఎక్కువ ప్రభావం కలిగినవి లేకపోతే ఎక్కువగా హెచ్చైనవి మనం ఎప్పుడైతే చూస్తామో మిగతావన్నీ మనకు చులకనగా ఉంటాయి. అంటే ఇప్పుడు ఆ ప్రయాణం చేసి వచ్చాను కనుక దాన్ని పోల్చాను, కానీ వాస్తవానికి నేను ఎప్పుడు దేన్ని పోలుస్తానంటే లాహౌల్ స్పిటి అనే ప్రాంతంలో హిమాచల్ ప్రదేశ్లో చాలా ఎత్తైనటువంటి పర్వత శ్రేణులు ఉన్నాయి. అక్కడ బాగా పైకెక్కిన తర్వాత గాలి పీల్చుకోవడానికి కూడా దొరకదు. అటువంటి ప్రదేశాలకు వెళ్ళి సేవ చేశాను నేను. కాబట్టి అక్కడి నుంచి కిందకు వచ్చిన తర్వాత నాకు ప్రతి కొండ, ప్రతి పర్వతము, ప్రతి పర్వత శ్రేణి కూడా చాలా తక్కువ అనిపించింది. వెళ్ళేటప్పుడు చాలా భయపడ్డాను. చాలా మంది భయపెట్టారు కూడా నన్ను. చాలా ఎత్తైన పర్వతాల మీదకి వెళ్తున్నావు, ఒక్కడ వెళుతున్నావు అని. అక్కడ మనాలి దాటిన తర్వాత రోహతాంగ్ పాస్ అని ఒకటి ఉంటుంది. రోహతాంగ్ అంటే ఎముకల గుట్ట అని. ఆ మార్గం గుండా వెళ్ళే వాళ్ళు చాలా మంది ఆ చలికి గడ్డగట్టేసి లేక ఊపిరాడక చచ్చిపోయేవారండి.
కాబట్టి మమ్మల్ని చాలా భయపెట్టారు, రొథాంగ్ పాస్ దాటుతున్నావు జాగ్రత్త అని, అక్కడ ఊపిరి దొరకదన్నారు. నేను దానికి 100 రెట్లు ఎక్కువైన ప్లేస్కి వెళ్ళొచ్చాను. వెళ్ళొచ్చిన తర్వాత ఇదెంత అనిపించింది, ఏముంది ఇక్కడ అనిపించింది. అలాగే అత్యున్నతుడైనటువంటి దేవునితో నీ సాన్నిహిత్యం, సాంగత్యం, స్నేహం, సహవాసం తెలిస్తే అంతటి గొప్ప అనుభూతిని పొందిన వాడికి ఈ భూమి మీద ఉన్నటువంటి రకరకాల పక్షులు, పశువులు, మొక్కలు, లేక జలధారలు, లేక పర్వత శ్రేణులు, ఇక్కడ కనపడేటువంటి మనుషులు, లేకపోతే మనుషుల అందాలు అసలు మనసుకి ఎక్కుతాయి అంటారా? ఎక్కువ కదా. అదే నేను చెప్తున్నాను, నువ్వు ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా దేవునిని అనుభవించగలిగితే నీకు మిగతావన్నీ కూడా ఏమాత్రం కూడా మనసుకు పట్టవు, ఏది కూడా నీకు ప్రాధాన్యత వహించదు. ఎవరో వచ్చారని ప్రార్థన ఎగ్గొట్టం, లేకపోతే ఏదో కావాలని అర్జెంటుగా దేవుని సన్నిధిలోంచి ఎక్కడికి పరిగెత్తాం. నాకు దేవుని సన్నిధే ప్రాముఖ్యం అనుకొని అక్కడే కూర్చొని ఆయన ముఖాన్ని చూస్తూ, ఆయన సన్నిధిని అనుభవిస్తూ, ఆయనలో ఆనందిస్తూ ఉంటాం. కాబట్టి దేవుని బిడ్డలమైనటువంటి మనకు నిజమైన ప్రార్థనా జీవితం ఉంటే ఆ నిజమైనటువంటి ప్రార్థనా జీవితం దేవునితో మరింత అన్యోన్యతను పెంచగలుగుతుంది. అటువంటి అన్యోన్యత అనుభవించగలిగిన వ్యక్తికి దేవుడు తప్ప ఇంకేది అవసరం కాదు. లూకా సువార్త 10వ అధ్యాయం 38 నుంచి 42 వచనాలు మీకు బాగా తెలిసినటువంటి వృత్తాంతమే. అక్కడ యేసుప్రభు వారు బేతనీ అనేటువంటి గ్రామంలో మార్తా, మరియా, లాజరు అనేటువంటి వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడు. అక్కడికి వెళ్ళగానే మార్తా రకరకాల పనుల్లో పడేది, మరియ మాత్రం ఆయన పాదాలను విడిచిపెట్టేది కాదు. మార్తా తొందరపడతా ఉంటే మార్తా వచ్చి యేసు ప్రభుని అడిగింది, యేసయ్యా ఎన్ని పనులున్నాయి, నా సహోదరి నీ దగ్గర కూర్చుంది, నీకు బాధ అనిపించట్లేదా, నేను ఒక్కదాన్నే ఎన్ని పనులు చక్కబెడుతున్నాను అని అడిగితే యేసయ్య నిజమేనమ్మా, నీ మీద నాకు జాలి కలుగుతుంది, పాపం ఒక్కదాని మీద చేసుకుంటున్నావు, ఏ మరియమ్మ ఇక్కడ కూర్చుంటావేంటి, వెళ్ళి సాయం చేయి అని అనలే. ఏమంటున్నాడు? అందుకు ప్రభువు 41వ వచనం, మార్తా మార్తా నీవనేకమైన పనులను గురించి విచారము కలిగి తొందరపడుచున్నావు, గాని అవసరమైనది ఒక్కటే. ఏమిటి అవసరమైనది? ఏం చేస్తుంది ఆవిడ? అవసరమైనది ఒక్కటే. 42వ వచనంలో మరియా ఉత్తమమైన దాన్ని ఏర్పరచుకునేను. అవసరమైంది ఏంటి, ఉత్తమమైనది ఏంటి? మనకు అనేక అవసరాలు ఉన్నాయి. ప్రొద్దునే ఫోన్ అటెండ్ అవ్వకపోతే అవతల వ్యక్తులు మనల్ని విడిచిపెట్టేస్తారేమో, లేక ప్రార్థనలో కూర్చోవడం ఏంటి, ఇప్పుడు అర్జెంటుగా పని చేసుకోవాలి. మనకు ఉత్తమమైన వాటి గురించి, అవసరమైన వాటి గురించి ఎవరో మనకు చెప్పక్కర్లేదు. మన ఇంటికి ఎవరో గెస్ట్ వచ్చాడు, ఎవరో చాలా పెద్ద ఆయన వచ్చారు. ఆ సమయంలో నువ్వు లోన ప్రార్థన చేసుకున్నావు, కూతురో భార్య వచ్చి ఏమండి పలానా ఆయన వచ్చాడు అనగానే ఆ పెద్ద ఆయన కంటే మరింత పెద్ద ఆయనతో నువ్వు మాట్లాడుతున్నావు, మహామహుడగు దేవునితోనే మాట్లాడుతున్నావు అనే స్పృహ నీకున్నప్పుడు బయట వచ్చిన వాడు ప్రధానమంత్రి అయినా కూడా నువ్వు బయటకు వెళ్ళ. ఏది ఉత్తమమైనదో, ఏది నీకు అవసరమో అనేది నీకున్నటువంటి అవగాహన బట్టి కలుగుతుంది.
నిజంగా దేవునితో సాంగత్యం, సాన్నిహిత్యం అనుభవించిన వ్యక్తికి ప్రాధాన్యతలు మారిపోతాయి. నాకు ప్రభువు తప్ప ఇంకేది ప్రధానమైనది కాదు. ఫిలిప్పీ పత్రిక 3వ అధ్యాయంలో పౌలు భక్తుడు అదే చెప్తాడు, వెనక ఉన్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుతూ దేవుని పిలుపు వలన నాకు లభించేటువంటి బహుమానాన్ని పొందాలని నేను గురు దగ్గర పరిగెడుతున్నానంటే. సో ప్రాధాన్యత మారిపోయింది. ఒకప్పుడు పరిసయ్యుడు, ఒకప్పుడు నిష్టలు, ఆచారాలు, రకరకాల భక్తి కార్యక్రమాలు, ఒకప్పుడు లోకంలో విషయాల కొరకైన ఆసక్తి పోయింది. ఈవేళ అతని ఆసక్తి, అతని మనస్సు కేవలం క్రీస్తునందు దేవుడు అతనికి ఇచ్చిన పిలుపు, ఆ పిలుపు వలన దొరికేటువంటి ప్రతిఫలం పైన మాత్రమే ఆధారపడుతుంది. నీకు దేవునితో సాన్నిహిత్యం పెరిగినప్పుడే ప్రాధాన్యతలు మారతాయి. దేవునితో సాన్నిహిత్యం పెరగనప్పుడు నీ ప్రాధాన్యతల్లో మార్పు రాదు. మీరు ఏ స్థాయిలో ఉన్నారు, ఏది ప్రాముఖ్యత అనుకుంటున్నారు, ఏది ప్రాధాన్యత అనుకుంటున్నారు, ఏది ప్రధానమైంది అనుకుంటున్నారు, ఏది విలువైంది అనుకుంటున్నారు, ఏది అవసరమైంది అనుకుంటున్నారు? మీరు యేసు ప్రభువును చేర్చుకుని ఉంటే, పాపక్షమాపణ పొందుంటే, పరిశుద్ధాత్మతో నింపబడి ఉంటే, రోజు దేవుని పాదాల చెంతకు వెళుతుంటే, నిజంగా దేవుని సన్నిధానాన్ని అనుభవిస్తున్నట్లయితే ఆయన కంటే మీకు ప్రధానమైంది మరి ఏది కూడా అనిపించదు. ఇక్కడ మార్త మరియలకు మధ్యన ఎంతో వ్యత్యాసం ఉంది. మరియా యేసు ప్రభు సన్నిధానాన్ని కోరుతుంది. 39వ వచనం, మరియ అను సహోదరి ఉండెను, ఈమె యేసు పాదముల యొద్ద కూర్చుండి ఆయన బోధ వినుచుండెను. యేసు పాదాల దగ్గర కూర్చొని యేసు క్రీస్తు మాటలు వినడమే ఆమెకు ప్రాధాన్యత, ఇంకేమీ ఆమెకి పట్టడం లేదు. ఎందుకంటే ఆమె యేసు ప్రభు సహవాసంలో ఉన్న మాధుర్యాన్ని రుచి చూసింది, దేవుని మాటలలో ఉన్నటువంటి లోతులను తెలుసుకుంది, దేవుని వాక్యంలో ఉన్నటువంటి సత్యాలను అర్థం చేసుకుంటుంది, పరలోకాన్నే యేసు ప్రభులో చూసేస్తుంది. అందుకే ఆమెకి ఇంకేమీ కూడా తలకు పట్టడం లేదు. నువ్వు ప్రభువును చూసినప్పుడు మరేది కూడా నీకు తలకెక్కదు. నువ్వు అన్నిటినీ చూస్తున్నప్పుడు ప్రభువు నీకు పెద్ద పట్టింపులోనికి రాడు. లోకాన్ని చూచేవాడికి దేవుడు అర్థం కాడు, దేవుని చూచేవాడికి లోకంతో పని ఉండదు. సో ఎక్కడున్నాం, ఏ రకమైన స్థితిలో ఉన్నాం అనేది ప్రతి వ్యక్తి ఆలోచించుకోమని మనవి చేస్తున్నాను. ప్రభు మహిమను మాత్రమే కోరుకోవడం నీ ప్రార్థనలో ఉన్నటువంటి యథార్థతను, నిష్కపటమైన ఉద్దేశాన్ని తెలియజేస్తుంది. ప్రభు నేర్పినటువంటి శిష్యుల ప్రార్థనలో కనబడేటువంటి విన్నపములలో మొదటి మూడు కూడా దేవునికి సంబంధించినవి. నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూమి యందు నెరవేర్చబడునుగాక. ఈ మూడు దేవునికి సంబంధించినయే. ఇవన్నీ అయిన తర్వాతే నాలుగోది వస్తుంది, మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. ముందు దేవుడు, ఆ తర్వాత నేను. రాజ్యము అనే పదానికి ఉన్న అర్థం చెప్పాను. రాజ్యము అంటే దైవ పరిపాలన, దేవుని రాజ్యము, దేవుని పరిపాలన. రాజ్యము ఒక రాజుగారి యొక్క ఆధిపత్యములు ఉండేటువంటి ప్రదేశము, మనుషులు, వనరులు, ఇవన్నీ వస్తాయి. నీ రాజ్యం వచ్చునుగాక అంటే నీ పరిపాలన మాత్రమే జరగాలి, నీ ఆధిపత్యములోనే అన్ని ఉండాలి, అన్ని నీ స్వాధీనం కావాలి అనే భావం అందులో ఉందని చెప్పాను. నీ రాజ్యం వచ్చునుగాక అనే విన్నపం నీ చిత్తం నెరవేరునుగాక అనే విన్నపంతో సంబంధం కలిగి ఉంది. ప్రభువు నేర్పినటువంటి ఈ ప్రార్థనలో కనబడేటువంటి 6 విన్నపముల్లో మొదటి మూడు లేకుండా మిగతా మూడు లేవు. దేవుని బిడ్డలమైనటువంటి మనం దేవుని రాజ్య స్థాపన కోరుకుంటున్నాం అంటే దైవ పరిపాలన కోరుకుంటున్నాం, దైవ ఆధిపత్యాన్ని కోరుతున్నాం, దైవ సార్వభౌమత్వాన్ని కోరుతున్నాం. నీ చిత్తము నెరవేరును గాక. దేవుడికి ఏది మంచిదో తెలుసు, ఏది మంచిదో అదే నాకు ఇస్తాడు, ఏది ఉత్తమమైనదో అది నాకు ఇస్తాడు. ఆయన ఏది మంచిది అంటాడు అదే నాకు మంచిది, ఆయన ఏది శ్రేష్టమైంది అంటాడు అదే నాకు శ్రేష్టమైంది అని ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాడు దేవుని చిత్తానికే ప్రాధాన్యత ఇస్తాడు. కొన్నిసార్లు దేవుని చిత్తం తెలియకపోవడం వల్ల మన సొంత నిర్ణయాలు చేసుకుని మనం తలకిందులైపోతుంటాం, తిప్పలు పడిపోతుంటాం, దెబ్బతింటూ ఉంటాం. దేవుని చిత్తం ఏంటో మీరు తెలుసుకున్న నాడు మీ జీవితం చాలా చక్కగా ముందుకు సాగిపోతుంది. సామెతల గ్రంథం 3వ అధ్యాయం 5 నుంచి 7 వచనాలు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మకముంచుము, నీ ప్రవర్తన అంతటి పైన ఆయన అధికారమును ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలు సరళము చేయును. ఎప్పుడు నీ త్రోవలు సరళమవుతాయి? ఎప్పుడు నీ మార్గం సుగమం అవుతుంది? ఎప్పుడు నీ జీవితంలో అన్ని సత్ఫలితాలు ఇస్తాయి అంటే మొట్టమొదట నువ్వు ఆయన చిత్తానికి అప్పగించుకోవాలి. నా బుద్ధికి ఏది తోచిందో, నా మనసుకి ఏది నచ్చిందో, నా దృష్టికి ఏది బాగుందో అనేది కాదు. నాకు మనసుకి నచ్చింది, నా బుద్ధికి తోచింది, నా కళ్ళకు కనబడింది కాదు. దేవుని చిత్తమే నాకు మంచిది. ఆదికాండం 3వ అధ్యాయంలో ఈ వ్యత్యాసాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోయారు. దేవుడు అన్ని మొక్కలను ఇచ్చాడు కదా, అన్నిటినీ తినమన్నాడు కదా, ఒక్క చెట్టే కదా తినొద్దు అన్నాడు, ఆ తిన్న రోజు చచ్చిపోతామని కూడా చెప్పాడు కదా. కాబట్టి నా మంచి కోరుతున్న దేవుడు, నన్ను ప్రేమిస్తున్న దేవుడు నాకన్నీ శ్రేష్టమైనవి ఇస్తాడు అనే ఆలోచన ఆ రోజున ఉండి ఉంటే ఇవాళ మనకి నేను తిప్పలు వచ్చేవి కాదు. నువ్వు దేవుని చిత్తం శిరోధార్యంగా ఎంచుకోనప్పుడు, దేవుని చిత్తమును శ్రేష్టమైందిగా భావించినప్పుడు, దేవుడు నాకు అన్ని మంచే కోరుతాడు కదా, ఆయన నా క్షేమం కోసమే కదా ఈ చెప్తున్నాడు అని అనుకున్నప్పుడు ఆయన ఆజ్ఞను దాటి అంగుళం కూడా బయటికి వెళ్ళం. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుని చిత్తం మీకు సంతోషం కలిగిస్తుందా? దేవుని వాక్యం మీకు అర్థమైందా? దేవుని మనసేంటో మీకు తెలిసిందా? యేసు ప్రభువుని అనుభవించగలుగుతున్నారా? పరలోకాన్ని చూడగలుగుతున్నారా? దేవుని వైపు నుండి ఈ ప్రపంచాన్ని దృష్టించగలుగుతున్నారా? ఏది ప్రధానమైనదో, ఏది అవసరమో మీకు తెలిసిందా? అప్పుడు మరియ వలె ఉత్తమమైన దాన్ని ఎన్నుకుంటారు. లేక సామెతల గ్రంథం 3వ అధ్యాయంలో చెప్పబడినట్లు నీ ప్రవర్తన అంతటి పైన ఆయన అధికారానికి ఒప్పుకుంటావు. నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తము నెరవేరునుగాక. దేవుని చిత్తమే మనకు శిరోధార్యమైనప్పుడు, ప్రభా నీ చిత్తమే జరుగును గాక, నీకు ఏది మంచిది అనిపిస్తావో అదే చేయి ప్రభా, నీ చిత్తమే చేయి అని లోబడగలిగితే, జాన్ పైపర్ అనేటువంటి ఆయన ఏమని ప్రార్థన చేస్తారంటే, తండ్రి పరలోకమందు దేవదూతలు నీ ఆజ్ఞలకు లోబడినట్లు మేము కూడా నీ ఆజ్ఞలకు లోబడేటట్లు, నీ చిత్తం చేయడంలో ఎటువంటి పొరపాట్లు చేయకుండా, ఆత్మ తీవ్రతతో అంకిత భావంతో ఏమాత్రం తగ్గిపోకుండా దేవదూతల కంటే మించి నీకు లోబడే కృపనీ ప్రభువా, నా విధేయత పరలోక సంబంధమైనటువంటి విధేయతగా ఉండాలి అని ప్రార్థన చేస్తాడు. ఎందుకు ప్రార్థన చేస్తాడంటే, ఇప్పుడు చూడండి, నీ చిత్తము పరలోకమందు నెరవేర్చినట్లు భూమి అందును నెరవేరునుగా. పరలోకమందు దేవుని చిత్తమే జరుగుతుంది. పరలోకంలో ఆయన చిత్తాన్ని ఎదిరించేవాడు లేడు. పరలోకం అంతా ఆయనకు లోబడే ఉంటుంది. కానీ భూమి మీద ఆయన మాట వినేవాడు ఎవడో లేడు, ఆయనకు లోబడేవాడు ఎవడో లేడు. కాబట్టి భూమి మీద ఆయన చిత్తం నెరవేర్చడం నిజంగా ఆయనకు లోబడడం అవుతుంది. 103వ కీర్తన 21వ చరణంలో, యెహోవా సైన్యములారా, ఆయన చిత్తము నెరవేర్చు ఆయన పరిచారకులారా, మీరందరూ ఆయనను సన్నుతించుడి అనే పదం చదువుతాం. అంటే దేవుని చిత్తం నెరవేరాలని కోరుకునేవాడు దేవుని రాజ్య సభ్యుడు, దేవుని సైనికుడు. ఆయన రాజ్య సభ్యునిగా, ఆయన పరిచారకునిగా ఆయన చిత్తం నెరవేరాలనేటువంటి ఆలోచన నీకుంటే నిజంగా నీకంటే ధన్యుడు ధన్యురాలు మరెవరు ఉండరు. నువ్వు నిజంగా దేవుని చూస్తే, దేవుని ప్రేమిస్తే ఆయన చిత్తం నెరవేరాలని కోరుకుంటావు, ఆయన ఉద్దేశాలు నెరవేరాలని కోరుకుంటావు, ఆయనకు మించి మరి ఏది కూడా జరగాలని కోరుకోవు. అలెగ్జాండర్ సోల్జెనిట్సిన్ అనేటువంటి ఒక ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు రోజు ప్రార్థన చేసుకున్నాడు అంట. అప్పుడు ఆ జైల్లో అక్కడ ఉన్నటువంటి సహ ఖైదీ, ఏమయ్యా రోజు ప్రార్థన చేస్తున్నావు, ప్రార్థన వల్ల ప్రయోజనం ఏం లేదు, నువ్వు ఎంత ప్రార్థన చేసినా ఇదే జైల్లో ఉంటావు, నీ ప్రార్థనల వల్ల నువ్వు జైల్లోంచి ఏం బయటపడవలే అంటే, అప్పుడు అతను అంటాడు, నేను జైల్లోంచి బయటపడాలని ప్రార్థన చేయట్లేదయ్యా, ప్రభా నీ చిత్తం నా జీవితంలో జరిగించు, నువ్వేం కోరుకుంటే అదే జరిగించు, నేను ఇక్కడే ఉండడం నీ చిత్తం మీద ఇక్కడే ఉంటాను, నేను బయటకు వెళ్తాను నీ చిత్తం మీద బయటకు వెళ్తాను, కానీ ఎక్కడున్నా నేను నీకు ఇష్టమైన బిడ్డలుగా ఉండడానికి సహాయం చేయని చెప్పి అతను ప్రార్థన చేసేవాడు. కాబట్టి ప్రార్థన నా ఇష్టం జరగాలి అని కోరుకునే విన్నపం కాదు. చాలా మంది ఈ ప్రార్థన అనే పదానికి ఉన్న భావాన్ని మార్చేశారు. ప్రార్థన నా ఇష్టం కాదు, ప్రార్థన నీ ఇష్టం అనే ఉద్దేశంతో ఉన్నప్పుడే అది సరైన ప్రార్థన అవుతుంది. నీ కోరికలు, నీ డిమాండ్స్, నీకేది కావాలో అది కోరుకోవడం విషయాల కొరకు నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన సరైన ప్రార్థన కాదు. ప్రార్థనలో ఆయన నామం పరిశుద్ధపరచబడాలని కోరుకోవాలి, ప్రార్థనలో ఆయన రాజ్యం రావాలని కోరుకోవాలి, ప్రార్థనలో ఆయన చిత్తం జరగాలి అని కోరుకోవాలి. అంతకు మించి నువ్వేం చేసినది దేవునికి ఆమోదయోగ్యం కాదు. యేసు ప్రభు దేవుని చిత్తం కోసం తన్ను తాను సంపూర్ణంగా అర్పించుకున్నాడు, మరణాన్ని కూడా సహించాడు. కానీ ఇప్పుడు సింహాసనాసీనుడై ఉన్నాడు. యోసేపు దేవుని చిత్తం కోసం తను తాను సమర్పించుకున్నాడు. పోతీఫరు భార్యతో క్షణమాత్రపు పాపాన్ని కూడా ఒప్పుకోలేదు. దేవుడు ఒక రోజున అతన్ని రారాజుగా నిలబెట్టాడు. దేవుడి చిత్తానికి తల వంచిన వాడు ఎప్పుడు సిగ్గుపడిన సందర్భాలు ఎక్కడా లేవు. నాకంతా తెలుసు, నా ఇష్టం మంచిది, నాకేది మంచిదో తెలుసు, నా నిర్ణయాలు నేను చేసుకుంటాను, నా ప్రాధాన్యతలు నాకున్నాయి, నా అవసరాలు నాకున్నాయి అని తన గురించి తాను అనుకునేవాడు, తన ఇష్ట ప్రకారంగా బ్రతికేవాడు ఖచ్చితంగా నష్టపోతారు. అందుకే మన ప్రార్థన, మన ఆరాధన, మన వేదన, ప్రభువా నీ చిత్తం మాత్రమే నా జీవితంలో జరగాలి, నీ రాజ్యం రావాలి, నీ పరిపాలన నా కుటుంబంలో, నా దేశంలో, ఈ ప్రపంచంలో నీ ఆదేశాలే నెరవేరాలి, నీ చిత్తమే నా జీవితంలో నెరవేరాలి.